హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel SailuS world. Kumari aunty street food ఇప్పుడు ఆల్రెడీ చాలా ఫేమస్ అయిపోయారు. ఆంటీ కూడా ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. ఫుడ్ తిందామని చెప్పేసి మేమైతే వెళ్ళాం అక్కడికి. అండ్ అక్కడ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, చూడండి. మీరు ఎవరైనా వెళ్ళినట్లయితే నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి.
బోటికి అయ్యన్నా, బోటికి ఒకసారి చెప్పినా కదా. మళ్ళీ అన్నీ ఓపెన్ చేశారు.
हाँ, लेकिन गोवा की नहीं, यहाँ भी बना लाइट में क्या होता है?
పెట్టారమ్మా బోటి.
అలా పైనుంచి వాళ్ళు కనిపించారు అంతే కదా. టడన్ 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 టడన్. భయ్యా లైవా?
లైవే.
మధ్యలో డిస్టర్బ్ చేయాలి.
ఆంటీ బాగున్నారా?
చిన్న మీ అభిమానం ఏమో కానీ మీ అభిమానానికి ఏమో సంతోషంగా ఉంది, కానీ ఇంత క్రౌడ్ చూస్తే మళ్ళీ పోలీసు వాళ్ళు ఎక్కడ నాకు తీసేస్తారని భయంగా ఉంది. కానీ ఉండండి, కానీ మన దీనికి వెహికల్స్ కి మాత్రం కొంచెం దారి ఇవ్వండి మంచిగా కొంచెం, ఎందుకంటే ఒక మన వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకూడదు, సరేనా?
అవునా?
ఐటమ్స్ చేశారు ఏంటి అని ఇక్కడ అంతా వెయిట్ చేస్తున్నారు. పక్కన ఏ ఫుడ్ సెంటర్ ఉన్నా కానీ Kumari aunty రావడం కానీ ఇక్కడ ఎంత హడావుడి జరుగుతుందో, ఎంత క్రౌడ్ ఉందో చూస్తున్నారు కదా. సో ఆంటీ, కానీ ఈ మధ్యన ఏంటి మీ ఫుడ్ గురించి చాలా మీమ్స్ వస్తున్నాయి, ట్రోల్స్ వస్తున్నాయి.
నేను మరి 10 రూపీసే అమ్ముతున్నాను, 7 రూపీస్. కొన్ని నేను ఒక్కదాన్నే కాదు అమ్మేది, ఎక్కడైనా సరే రోడ్ సైడ్. ఇవాళ నావి ఎక్కువ వీడియోలు వీడియో వాళ్ళకి కూడా చెప్తాను నేను, నాన్న దీనివల్ల లాభం ఎంత ఉందో నష్టం అంతే ఉంది, కానీ నాకు చాలా సంతోషంగా ఉంది మీ వల్ల. ఎందుకంటే అంతకు ముందర ఇంత పబ్లిక్ లేకుండే, ఇవాళ యూట్యూబ్ల వల్లే కొంచెం పబ్లిక్ పెరిగింది కొంచెం. ఇంకా ఇవాళ కొద్దిగా ఒక 4 ప్లేట్లు అమ్ముకోగలుగుతున్నాం అంటే, లేదంటే ఇదివరకు 300 200 అలా అమ్ముకునేవాళ్ళు, ఇవాళ 400 500 అమ్ముకుంటున్నామంటే మీ మీడియా వల్లే. కానీ దానికి హ్యాపీ. కానీ ఇదేంటంటే ఇంకోటి, దీన్ని ఎలా ఇది చేస్తున్నారంటే, ఇప్పుడు గిరాకీ అందరూ బతకాలనే కోరుకుంటా, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలనే కోరుకుంటా. అది దీనివల్ల
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ మీరు స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది? 11.
2011 నవంబర్ 29 స్టార్ట్ చేశాను.
ఓకే, సో అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ బిజినెస్ ఎట్లా ఉండేది? మీ ప్లేట్ అప్పుడు ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది?
కాకపోతే స్టార్టింగ్ నుంచి కూడా రోజు 5 కేజీలు అట్ట సరుకులు కానీ కూరగాయలు అన్ని ఆల్ మిక్స్. ఇంకోటి అంత రేటా అంటున్నారు మళ్ళీ. ఆల్ మిక్స్ లో 450 రూపీస్ లో మొత్తం 9 ఐటమ్స్ ఇస్తున్నా. Chicken, non veg, chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry కానీ ఫిష్ ఫ్రై కానీ ఏదో ఒక ఐటమ్. 450 రూపీస్కి ఇన్ని ఐటమ్స్ ఎక్కడ ఏ హోటల్లో 450 రూపీస్కి పెడతారో చెప్పమనండి. కానీ నో ప్రాబ్లం అన్నందుకు నాకేం లేదు. 450కి ఎవరు పెడతారు? ఎందుకంటే మేము సొంతంగా చేసుకున్నాం కాబట్టి మాకున్నంత వరకు ఇంకా ఇంకా మనుషులను పెట్టుకుని చేసుకుంటే నాకు ఇవి కూడా మిగలవు. దానికి కూడా అంటున్నారు. అది కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది దాని, అంతేనా? ఇప్పుడు యూట్యూబ్ వల్ల, యూట్యూబ్లో వచ్చిన కాడి నుంచి ఇంత క్రౌడ్, లేదంటే మామూలుగా ఉండేది.
ఎంత ఇంత
కానీ ఎప్పుడు కూడా నాకు 11 అన్ని 3:30 కల్లా ఎప్పుడూ అయిపోయేవి. కాకపోతే నిదానంగా అంటే ఎప్పుడు ఖాళీ లేకుండా ఉండేది, ఎప్పుడు ఉంటూనే ఉండేది. కాకపోతే chicken rice.
Kumari aunty daily customer, ఇక్కడే డైలీ తింటారు. ఇతను నేమ్ శ్రీనివాస్, ఇతను కుమారి ఆంటీకి రెగ్యులర్ కస్టమర్, డైలీ ఇక్కడే తింటారు. ఒకరోజు మటన్, ఒకరోజు లివర్, ఒకరోజు బోటి, ఎన్ని ఉంటే అంటారు.
ఇంకా వీళ్ళు కొత్తగా వచ్చిన కస్టమర్స్.
ఈరోజు కొత్తగా వచ్చారు వీళ్ళు. వీళ్ళు కనీసం ఒక ముక్కైనా టేస్ట్ చేయాలి. వీళ్ళు ఈ రోజు కొత్తగా వచ్చారు. మళ్ళీ
ఈ లేటు రూల్స్ ఏం పాటించట్లేదు, ఎలాగైతే ఎలాగవుతుంది?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బళ్ళారి నుంచి వచ్చినా మేడం, కర్ణాటక.
బళ్ళారి నుంచా? బాగానే మాట్లాడుతున్నారు కదా.
మాట్లాడప్పా. అంటే ఇప్పుడు తింటున్నాము,
టేస్ట్ ఎలా ఉందండి ఫుడ్?
మేడం ఇంకా తినలేదు మేడం,
చెప్పండి అయితే.
చెప్పండి చెప్పండి.
బాగుంది, బాగుంది.
బాగుందా? మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
బళ్ళారి.
బళ్ళారి, ఓకే. అంటే వీడియోస్ చూసి వచ్చారా? ఓకే.
హైదరాబాద్ చూడడానికి వచ్చినాం.
అలా అంటే
ఎట్లుంటుందో తెలియదు అంటే మేడం, మాకే మొత్తం 1000 అయింది అంటారు ನೋಡ, ಅದಕ್ಕೋಸ್ಕರ ಬಂದ್ಬಿಟ್ಟು.
100. పర్లేదు పర్లేదులే.
బ్లాక్ అమ్మేద్దాం అంటే.
నాకు తెలియదు వీడియో.
ఇది ఏంట్రా బాబు? ఎలా ఉంది?
ఫుడ్ చాలా బాగుంది. ఇతను దుబాయ్ షేడ్, దుబాయ్ షేడ్, దుబాయ్ నుంచి వచ్చారు ఈ ఫుడ్ తినడానికి. కుమార్ అంటే చూసారు కానీ సాటిస్ఫై అవ్వలేదు.
ఫుడ్ ఎలా ఉంది?
ఏ అతను స్టార్ట్ చేస్తాడు.
టేస్ట్ బాగుందా?
టేస్ట్ చాలా బాగుంది.
మీరు
టడన్ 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 టడన్. ఆంటీ లేట్ చేస్తుంది బాగా. అలా పైనుంచి వాళ్ళు కనిపించారు అంతే కదా.